రుణమాఫీపై మోదీ కామెంట్స్ కు కౌంటర్ ఇచ్చారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తెలంగాణలో రుణమాఫీ ప్రధానికి కనిపించడం లేదా అని ప్రశ్నించారు. ఇప్పటికే 18,000 కోట్ల రుణమాఫీ చేశాం, ఆ విషయం బీజేపీకి తెలీదా అని అన్నారు మంత్రి. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో రుణమాఫీ చేశారా అని ప్రశ్నించారు. అధికారం కోసం ఒక పార్టీ, అధికారం పోయిందని మరో పార్టీ ప్రభుత్వంపై తప్పుడు విమర్శలు చేస్తున్నాయన్నారు మంత్రి.
రుణమాఫీని గురించి పట్టించుకోనటువంటిది ఏ రాష్ట్రంలో కూడా ఆ పథకాన్ని అమలు చేయనటువంటి మోడీ గారు మాట్లాడటమే ఆశ్చర్యం. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడైనా చేసి అదే పద్ధతిని అవలంబించమన్నా కూడా తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మేము చేసింది చెప్పాము, చేయాల్సింది కూడా చెప్పాము, భవిష్యత్తులో అవి కూడా చేస్తాం. గత 5 సంవత్సరాల్లో పంట రుణం తీసుకున్నటువంటి ప్రతి రైతు యొక్క రుణమాఫీ
గూడ్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ద్వారా 10 లక్షలు సంపాదిస్తున్నారు రాజు గారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి. ఇప్పుడు వరకు 2 లక్షల వరకు ఉన్నటువంటి రైతులకు చేశాము, 2 లక్షల పైన ఉన్నటువంటి రైతులకు కూడా చేస్తామని చెప్పాము. దానికి షెడ్యూల్ ప్రకటిస్తాం.
మహారాష్ట్రలో ఇటీవల పర్యటించిన ప్రధాని మోదీ హామీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని ఆరోపించారు. అందుకు తెలంగాణలో రైతు రుణమాఫీయే బెస్ట్ ఎగ్జాంపుల్ అన్నారు. రుణమాఫీ హామీతో తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏడాది గడుస్తున్నా ఆ హామీని అమలు చేయలేదని ఆరోపించారు. రుణమాఫీపై తెలంగాణలో రైతులు రోడ్డెక్కుతున్నారని మహారాష్ట్ర ప్రజలకు వివరించారు. ఏ రాష్ట్రంలోనైనా కాంగ్రెస్ ఇలానే చేస్తుందన్నారు ప్రధాని మోదీ. రుణమాఫీకి సంబంధించి ప్రధాని మోదీ వ్యాఖ్యలపై ఇప్పటికే రియాక్ట్ అయ్యారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ వ్యవహారంపై ప్రధాని మోదీకి లేఖ రాసిన సీఎం రేవంత్ 2 లక్షల కంటే తక్కువ ఉన్న రుణాలు మాఫీ చేశామని గుర్తు చేశారు. సుమారు 17,869 కోట్ల రుణాలకు సంబంధించి రైతుల అకౌంట్స్ లో డబ్బులు వేశామని చెప్పారు. తెలంగాణ వచ్చినప్పటి నుండి ఇదే అతిపెద్ద రుణమాఫీ అని, త్వరలోనే 2 లక్షలకు పైగా ఉన్న రుణాలు కూడా మాఫీ చేస్తామని స్పష్టం చేశారు. తెలంగాణ రైతులు కాంగ్రెస్ రుణమాఫీ హామీని గోల్డెన్ గ్యారంటీగా నమ్ముతున్నారని తెలిపారు.